ఇంబ భక్తుడలింజనిసి ఈ రోజులు హేర్కి ఒకసారి భయంకరమైన సంఘటనలుక జరిగిను. అవునుగా? యుద్ధాల మీద యుద్ధాలుక జరిగిను, యాక్సిడెంట్లు, ఇక కార్ యాక్సిడెంట్లు, బైక్ యాక్సిడెంట్లు, విమానం యాక్సిడెంట్లు, అవునుగా? చాలా రకాలుగా ప్రమాదం పొంచా మంజానే. అవునుగా? ఇంజనిసి ఇచ్చికి నా ఆయుష్కాలము ఎచ్చక మన్నే ఏదంతి నంగే వెస్తము, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయుష్కాలము ఎంత అల్పమైనది నంగే తెలుసుకొడ్డి ఇంజి ఒడిపిమాయి, తెలుసుకొన గోరుచున్నాను, నంగే వెస్తము ఇంజనిసి. తర్వాత నెక్స్ట్ 5వ వచనం, నా దినములు పరిమాణము నీవు బెత్తెడంత చేసి ఉన్నావు. ఇది లిఖా హచ్చే. నాను నా ఆయుష్కాలము నాను పుంజలింజ ఒడిపిమాయి. కాబట్టి నంగే వెస్తము, నాను తెలుసుకొడ్తిందే ఇంజలే. నెక్స్ట్ ఏనా వెంటనే నా ఆయుష్కాలం ఇదిగో 1 మీటర్ అంతా ఇంజి ఒడిపితే ఎచ్చకస్కే ఆగట కుర్సా.
నా ఆయుస్సు.
నా ఆయుస్సు ఎంత అల్పమైనదో.
ఎంత అల్పమైనదో. నేను తెలుసుకోగోరుచున్నాను.
తెలుసుకోగోరుచున్నాను.
నా దినముల.
నా దినముల పరిమాణము నీవు బెత్తెడంతగా చేసు.
పరిమాణము.
నా పరిమాణం అంటే నా ఆయుష్కాల పరిమాణం ఎచ్చకితస్కే బెత్తెడంత. అంటే బెత్తెడంత అంటే నీ కొలవగలిగినంత నీ ఆయుష్కాలం మన్నే బెత్తెడంత. మరి ఈ బెత్తెడంత జీవితంలో నేను ఎచ్చలా జీవిని పుంజాంజికి? పుంజాంజికి? ఎప్పుడు ఏనా ఆహానే మారు పుంజాలాయి. అంబిటి ఏనికి ఏ రూపమై, ఏ రకమైన మరణం మంగే కబలించిన మారు పుంజాల అప్పుడు నేను దేవుని సన్నిధానంతో వాహ దేవుని మాట వచ్చింది కదండి. అవునుగా? నేను క్షేమంగా మంజాంజిచ్చి అంబారి దయవలను వెస్తము దేవుని దయ ఆయకి. నేను ఆరోగ్యంగా మంజాంజిచ్చి దేవుని దయవల ఆయకి. నీకు దేవుడు ఆరోగ్యం ఇహాంజనిసి, నీకు పుష్టికమైన ఆహారం ఇహింజనిసి, అయినా నిన్ను దేవుడు ఏమో పిస్తు సహా లోకు మాట సహా నేను లోకస్తుల వైపే నేను మళ్ళీపోవాజింజి. కాబట్టి నేను జాగ్రత్త ఆయింజి ఇంబ వెసిననిసి. నెక్స్ట్.
నీ సన్నిధిని.
నీ సన్నిధిని.
నా ఆయుష్కాలము.
నా ఆయుష్కాలము. ఇక్కడ నీ సన్నిధిని నా ఆయుష్కాలం లేనట్టే ఉన్నది. సన్నిధానంత నా ఆయుష్కాలం ఇల్లాలేమన్నే కాబట్టి నానేనా తగ్గి నీ సన్నిధానం తప్పి వాతిందే, వా నా ఆయుష్కాలం పెంచకొడితిందే, ఇల్లకి మచ్చిందే. కాబట్టి నెక్స్ట్.
ఎంత స్థిరుడైనా.
ఎంత స్థిరుడైనా ప్రతివాడును కేవలం వట్టి ఊపిరి వలె ఉన్నాడు. ఎచ్చక స్థిరం కట్టసిస్కెలా, ఎచ్చక బలము కట్టసిచ్చిస్కెలా, ఎచ్చక ధనము కట్టసిచ్చిస్కెలా, ఎనలేమనరికే?
వట్టి ఊపిరి వలె.
వట్టి ఊపిరి, వట్టి ఊపిరి, వట్టి ఊపిరి లేహమనరికే. ఏ ఊపిరి ఎచ్చలాగానే పుంజంజికి, ఎచ్చల హెత్తునే పుంజంజికి, పుంజాలోతి కదా గాలి దాన్ని పుంజర్కి మనిషి హెర్కిదు ఆడిలా గడన మారో హెర్కీడోయినాయి మారో. అవునుగా పులాయి యూటి హెర్కీడోయినాయి. ఏమని హానటి హెర్కిదు గాలి ఆత్మ హత్తునని మారు పుంజలాడినాకి వెస్తుదు పున్నాయి గనక ఇంబా ఏనా జినిసి ఇచ్చికి వట్టి ఊపిరి వలె ఉన్నది. నెక్స్ట్, మనుషులు వట్టి నీడ వంటి వారై. ఇంబా మనుషులకి ఏం లేతారు ఇచ్చకే నీడ. ఏ నీడ ఎచ్చేత మాయమని పుంజంజరికి, ఒక నీడ ఎచ్చేత మాయమని పుంజంజరి. ఇదిగోనండి, నాను ఇంబా నిచ్చమాయి నాను. నా వెనకాల ఏనా మన హెర్కిదు? నా నీడ. ఇదిగో నా చెయ్యి వెనకాల హెర్కిదు నీడ మనకా? నా వెనకాల నీడ మనే. కరెంట్ ఆఫీసరి నీడ అత్తునికా? అంటే ఏ కరెంట్ ఎప్పుడు అత్తుని పుంజంజరికి? ఎలతాయే కదా మా జీవితం, ఎలతాయే కదా. నీడ వంటిది, ఆవిరి వంటిది, నీటి బుడగ వంటిది. చక్కటి మాటలు కదండి దేవుని వాక్యము. ఇంబా హెర్కిదు మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు. తొందరపడుట గాలికే కదా. అసలు ఈ తొందర మనిషి జీవితంలో ఎక్కువ తొందర ఏనాతకి తొందర? దేవుని సన్నిధానంతో వాని తొందరకి వెస్తదు. దేవుని సన్నిధానంతో వయ్యల్తకి తొందర ఆయినిస్కి ఆయనండి. నాను ఈ కమకిత్తిందే, ఏ కమకిత్తిందే, ఎంబా హచ్చిందే, జిక్కి ఎంబా హచ్చ చొంజాకా చిందే, ఎంబా ఏడా కొడు కొడితిందే, ఏ బంగారు సంపాదించితిందే, ఏ ఆస్తి సంపాదించితిందే, ఏ తొందరపాటు మన మనిషికి తప్ప దేవుని సన్నిధానంతో బేగి హచ్చిందే, వాక్యం వెచ్చిందే, పాట కేర్హిందే, దేవుని రాజ్యము ఆతిసర హచ్చిందేని ఒణుపు అంబారికి మన వెస్తదు. ఇంబా వెసిని సింజే, వారు తొందరపడుట గాలికే కదా, గాలి తత్తునాయి కదా. అవునుగా, గాలి తత్తుసినిక. ఈ రోజుల్లో మేడ మిద్దె సంపాదించుకొని కొడితి ధనవంతుడు మంజాసికే ఏవో పిస హత్తునిసి కదా. అవునుగా, ఇవి గాలికి పోయినట్టే కదా, గాలి కొట్టుకుపోయినట్టే కదా. అవునుగా. నెక్స్ట్.
వారు
ధనము కూర్చుకొందురు గాని అది ఎవరికి చిక్కుకొనునో వారికి తెలీదు. ఎవరికి? ధనముకే, ధనము కూడబెట్టాలి తక్కి ఎవరికి ఇష్టమానేరికే. వారు ధనమును కూర్చుకొందురు గాని, ధనముతి, డబ్బుతి, బంగారంతి, ఆస్తితి కూర్చుకొంటున్నారికే గాని అది ఎవరి చేతుల్లో చిక్కుకొనునో వారికి తెలీదు. పుంజాలోరు ఎవరి? కాబట్టి ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? అసలు నాను ఏనాతకి నాను కనిపెట్టిడో ఇచ్చి దేవుని సన్నిధానంతో వయ్యలి కనిపెట్టి, దేవుని వాక్యంకు వెంజలి కనిపెట్టితీందే. దావీదు గారు చాలా చక్కగా వెస్సినిస్తునండి. దావీదు గారు చాలా చక్కగా నాను అసలు ఏనాతకి ప్రయాసపడి ఈ లోకంతా నాను ఏనా నా జీవు చాలా ఇచ్చానాయి, కిహాంజది కాబట్టి నాను నీ సన్నిధానంత వయ్యలి తక్కి, నీ మాట వెంజలి తక్కి, నీ కత్త కేరలి తక్కి, నీ కత్త వెసలి తక్కి నాను తొందరపాటు మచ్చిందే ఇంజిని 7వ వచనంత. ప్రభువా, నేను దేని కొరకు కనిపెట్టుకొందును? నిన్నే నేను నమ్ముకొని ఉన్నాను. నింగే నాను నమ్మంజాయి కాబట్టి నీ సన్నిధానంత వాస నంగే బ్రతుకు ఇల్లే. హా, హా, ఈ. కాబట్టి నీ సన్నిధానంత వాహ మాట వెచ్చిందే నాను బ్రతికి ప్రభువా, బ్రతికి. నోలుకో నంగే ఏమిటి బ్రతుకు, నంగే బెత్తడంత బ్రతుకు మనే. ఏ బ్రతుకు పొడిగించాలిచ్చి నీ జీవాహారం నాను భుజించితిందే నాను బ్రతికి కదా. ఈ రోజుల్లో బ్రతకల్తకి ఏనా తినే వస్తదు? ఒండ, రూటి, జురుయా, దేవుడు హియతి ఆహార పదార్థాలలో అన్ని మారు తించిడోయినాయి. ఎస్తే జీవు బ్రతికిన, అంగ బ్రతికిన. అవును కదా? మరి నీ ఆత్మ, నీ అంగ బిత్ర మనే ఆత్మ బ్రతకలిచ్చి ఏనా చిచ్చిందే వెస్తదు? ఒండ చిచ్చిందకి, రొట్టి చిచ్చిందకి, బిర్యానీ చిచ్చిందకి, ఏనా చిచ్చిందే? వాక్యం. ఏనా చిచ్చి సరి మారో నిత్యం జీవించినాయి దేవుని తొల్లె హా అగట్టి బ్రతుకు రాజీ హన్నాయి, ఏ బంగారు రాజీ హన్నాయి. కాబట్టి మారో ఏనా కనిపెట్టిడోయినాయి? దేవుని వాక్యం కనిపెట్టిడోయితిందే, దేవుని సన్నిధానం కనిపెట్టిడోయితిందే, దేవుని మాటలు వెంజల్తకు మీరు సిద్ధమహా మచ్చింది. కాబట్టి దేవుని సన్నిధానంతో వాని మారో మా ప్రవర్తన మారో సరిగా కూడా. ఇదే మొదటి వచనం తెలిసి, నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గమును జాగ్రత్తగా చూచుకొనుచు నాను నీ సన్నిధానంతో వాతిందే నా తకిచికి నా ఆయుష్కాలం కొద్దిదే కాబట్టి నీ సన్నిధానంతో నాను కొద్ది రోజులు పట్టి నాను బ్రతికితిందే. నేను వచ్చే దిన నా సన్నిధానంతో బ్రతికితిరా సరి. కనీసం నింగే 20 సంవత్సరాలు ఇయ్యతే కదరా, రో సంవత్సరం పట్టే నా కోసం బ్రతికితికి? ఆ ప్రభువా. నింగే నెల తక్కి 30 రోజులు ఇయ్యతే, 30 రోజులు తక్కి ఎచ్చోరు దిన బ్రతికితిరా? ఒక్క రోజు పట్టే బ్రతికితికి? ఆ ప్రభువా. వారానికి 7 రోజులు ఇయ్యతే కదరా, 7 రోజులు తక్కి నేను రో నెచ్చి పట్టే కమకితికి? ఆ ప్రభువా. నింగే రోజు తక్కి 24 గంటలు ఇయ్యతే మడా, 24 గంటలకు 1 గంట పట్టి నా కోసం బ్రతికితికి? ఆయ్ ప్రభువా. సరే, ఉదయం పూట 12 గంటలు ఇయ్యతే, రాత్రి పూట నేను హుంజాలి రెస్ట్ తీసుకోవడం ముంజి నింగే 12 గంటలు ఇయ్యతే, మొత్తం కలిపి 24. ఏ 12 గంటలు 1 గంట పట్టి నేను బ్రతికితికి? ఆయ్ ప్రభువా. రో నిమిషంస్కే బ్రతకాలో ప్రభువా, కానీ నీ రాజ్యం ఇయ్యం ప్రభువా. నీ కోసం నాను ఏనా బ్రతకాలో, నీ కోసం ఏనా కిహాలో, ఏని కమ కిహాలో, కానీ నంగే జీతం ఇయ్య ప్రభువా. జీతం ఇయ్యము, నాను బాగా కష్టపడ సమయ్. ఏనికి ఇదెకి సోమరిపోతుతనంగా చర్చిత వాన ఇదెకి ఇజ్జమంజి కష్టపడి మచ్చే ప్రభువా, నంగే పరలోకం ఇయ్య ప్రభువా. ఇనరి క్రైస్తవులు, ఎలితి లేతరే ఈ మనుషులు, ఏనికి ఇయ్యనిసి వెస్తదు? ఇయ్యనిస్కి నేను ఏని కమ్మకిత్తి? ఎచ్చోరు గంట కమ్మకిత్తి దేవుని కోసం? ఎచ్చోరు వారం కమ్మకిత్తి? ఎచ్చోరు నెల కమ్మకిత్తి? మరి నింగేనాత కియ్యలి?
దేవుడు న్యాయం తీర్చినసి. అవును కదా? దేవుడు న్యాయం తీర్చినసి వాని వాని క్రియలు చొప్పున వారికి జీతం ఇస్తాడు. జీతం ఇయ్యనిసి. మరి కమ్మ కియతరాయి పరలోక రాజ్యం ఈనిసి? పరలోక రాజ్యం ఈనిసి? అంబి మెత్తనేసి? నరకంత. కరెక్ట్ వెస్తతిరి, నరకంత మెత్తనేసి. అంటే వాని వాని క్రియల చొప్పున నరకంలో వెళ్ళిపోరా. అవును కదా? కాబట్టి మనిషి ఏనా ఇంజి ఒప్పుకొడినేసి చికి, నంగే పరలోకం హియ్యం, ఏ పరలోకం హియ్యము, నంగే జీతం హియ్యము ఇంజి దేవుడు వేడుకొడినేసి. కానీ దేవుడు న్యాయం తీర్చినసి కదండి. న్యాయం తీర్చినసి న్యాయబద్ధంగా ఏమన్నా అంబి మెత్తనేసి? ఇచ్చిత మెత్తనేసి. అర్హతే కదా, ఇచ్చిత మెత్తాలి. ఏని కమ్మ కియాలోసి? ఈ లోకంత బ్రతకా మచ్చటి సంవత్సరాలకి ఈతసి సంవత్సరాల్లో ఒక సంవత్సరం కోసం, ఒక సంవత్సరం కూడా దేవుని కోసం బ్రతకాలోసి. రోజులు ఈతసి 365 రోజుల్లో ఒక్క రోజుకే దేవుని కోసం బ్రతకాలోసి. 24 గంటలు ఈతసి 24 గంటలు 1 గంట కూడా దేవుని కోసం బ్రతకాలోసి. మరి బ్రతకాతి మనిషి కోసం ఏర్పాటు కిత్త ఏనై? పాతాళమనే అగ్నిగంధకం, పాతాళం, నిత్యాగ్ని. అవును కదా? కాబట్టి దేవుడు కమ్మ కియతరాయి జీతం ఎనికి హీనేసి వెస్తదు? కమ్మ కిత్తర గురించి హీనేసి కదా. మీరు స్కెలా ఒక కమ్మ ఓతేనండి. ఎలిక దొసలు ఇల్లు కమ్మ ఓతే సరి, తాపి కమ్మ కియలు వానేసి. తాపి కమ్మ కియతర గురించి, కియతరకి మీరు జీతం ఈదరికి, డబ్బు ఈదరికి వెస్తదు? డబ్బు ఈదరి కదా, కమ్మ కిత్తరకితే డబ్బు ఈదరి. అవును కదా? మరి దేవుడిస్కే ఇచ్చకే కదండి. కమ్మ కిత్తి లోకుతకిదే జీతం ఇయ్యనేసి, పరలోక రాజ్యం ఇయ్యలిచి ఆసమాసలా. ఖచ్చితంగా దేవుని మాట వెస్తిందే, దేవుని కోసం బ్రతికితిందే. అవును కదా? మరి ఎవరికైనా అఫెన్స్ వెస్తదు? మీరు ఒక కమ్మ ఓతే అప్పుడు, ఉజ్జే హి అప్పుడు కమ్మ కి అప్పుడు హి అసరి దేవుడిని దేనికి అనేసి పరలోక రాజ్యం వెస్తదు? ఇలా దేవుడు కమ్మ కిత్తరకిదే ఖచ్చితంగా పరలోక రాజ్యం ఇయ్యలే అవకాశం.